ఇది మాకు డైలీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు కాటన్ శారీస్. ప్యూర్ క్రోషియా వర్క్ లో చీర ఉంది. Hundred by one twenty count చీర ఉంది ఇది. ఈ రేట్ లో ఈ మోడల్ లేదు. లెహరియా జార్జెట్ లో న్యూ వెరైటీ ఉంది. అన్ని వెరైటీ అవైలబుల్ ఉంది. One fifty plus variety available ఉంది. సల్లి డోరియాలో ఫ్యాబ్రిక్ ఉంది ఇది. సల్లి డోరియాలో ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. ప్యూర్ కోటా కాటన్ ఉంది ఇది. జేపీ కోటాలో బార్డర్ కొంచెం డిఫరెంట్ ఉంది ఇది. ఇది ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది. వాట్సాప్ లో హై పెట్టండి, ఇది మొత్తం ఫోటో సెండ్ చేస్తా.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం OS prints వీడియో చూస్తున్నామండి. OS prints నుంచి మనం చాలా వీడియోస్ అయితే చేసామండి. వీళ్ళు pure hundred one twenty count cotton saris, Kota cotton saris, Chanderi cotton saris, georgette, munga ఇలా అన్ని రకాల కాటన్ శారీస్ ప్యూర్ హండ్రెడ్ వన్ ట్వంటీ కౌంట్లో టై అండ్ డై, బాతిక్, షిబోరి ప్రింటింగ్లో ఉంటాయండి వీళ్ళ దగ్గర. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయండి. వీళ్ళకి తయారీ యూనిట్లు రెండు ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో తయారీ యూనిట్లు ఉంటాయి. అలాగే ఇంట్లోనే షాప్ సేల్ ఉంటుందండి. వీళ్ళ కాటన్ శారీస్కి అయితే ఆంధ్ర, తెలంగాణలో బొటిక్స్ వాళ్ళు, పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళు చాలా కస్టమర్స్ అయితే ఉన్నారండి. అలాగే రీసేలర్స్ ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే contact అవ్వండి. మంచి క్వాలిటీ ప్యూర్ మీకు బొటిక్ స్టైల్ క్వాలిటీ ఉంటుందండి. Showroom quality, boutique style quality అంతా ఉంటుందండి. ఇక్కడ స్క్రీన్ పై నెంబర్ స్క్రోల్ అవుతుంది, వెంటనే contact అవ్వండి. రీసేలర్స్ ఎవరన్నా సరే సింగిల్ శారీ కావాల్సిన వాళ్ళకి కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుందండి, గమనించండి. మనం ఇప్పుడు వీడియో చూద్దాం రండి.
Hi viewers, welcome to O S print cotton sarees manufacturing Hyderabad. మాకు రెండు యూనిట్స్ ఉంది ఫినిషింగ్లో. ఇది మాకు చార్మినార్ నుంచి నాలుగో కిలోమీటర్ ఉంది మాకు ఫ్యాక్టరీ. డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది మాకు, షాప్ లేదు. ఇది మాకు అన్ని వెరైటీ తయారీ ఉంది మాకు, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు, రీసెల్లర్ లేదు. మాకు jute, georgette, cotton sarees, dress material అన్ని వెరైటీ మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు. మార్కెట్లో క్వాలిటీ మంచి ఉంది మాకు, రీసెల్లర్ లేదు. ఇది మెయిన్ క్వాలిటీ వెరైటీ అవైలబుల్ ఉంది మాకు. ఇది మెయిన్ చీరా quality five point five complete ఉంది. ఇది బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్ హెవీ క్వాలిటీలో యూజింగ్ ఉంది మాకు. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది కస్టమర్లో మెసేజెస్ ఉంది, సార్ ఈ డిజైన్ మాకు కావాలి సార్. ఈ కస్టమర్లో డిమాండింగ్లో డిజైన్ తయారీ ఉంది మాకు. ప్యూర్ కలంకారీ డిజైన్ ఉంది ఇది. ఇది మోడల్లో ఇది టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది ఇది. ఇది మాకు ఇది తయారీ ఉంది ఇది. ఇది మొత్తం ఇది తయారీ ఉంది. ఇది ఫినిషింగ్ యూనిట్లో తయారీ ఉంది. టుమారో ఈవినింగ్ ఇది మొత్తం ఫోటో సెండ్ చేస్తా. ఇది స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది మాకు ఇది OS print కాటన్ సారీస్లో బల్క్లో తయారీ ఉంది మాకు, రీసెల్లర్ లేదు మాకు, డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది. ఇది మెయిన్ క్వాలిటీ మెయింటైన్ ఉంది. చీర ఫైవ్ పాయింట్ ఫైవ్ కంప్లీట్ ఉంది. మొత్తం బూతిక్ ఐటమ్ తయారీ ఉంది మాకు. చీర ఫ్యాబ్రిక్ హెవీ క్వాలిటీ ఉంది. మార్కెట్లో వెరైటీ లేదు మాకు, మార్కెట్ వెరైటీ లేదు, లో క్వాలిటీలో వెరైటీ లేదు. మొత్తం ఇది హెవీ క్వాలిటీ. ఈ మ్యాప్లో Location ఉంది, చెక్ చేయండి, విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంది. ఇది మ్యాప్లో డిస్క్రిప్షన్లో మాకు వాట్సాప్ నెంబర్ అవైలబుల్ ఉంది. స్క్రీన్ షాట్ పెట్టండి, ఏం సారీస్ ఏం డిజైన్ కావాలి మాకు. One fifty design, one fifty varieties available ఉంది కాటన్ చీరాలో. మాకు అన్ని వెరైటీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు. మొత్తం తెలుగు మాకు కొంచెం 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 మేనేజ్ ఉంది. మార్కెట్లో రేట్ రీజనబుల్ ప్రైస్ ఉంది మాకు, క్వాలిటీ మెయింటైన్ ఉంది. మెయిన్ OS print కాటన్ శారీస్కి three sixty five days manufacturing ఉంది మాకు. కాటన్ చీర కాపర్ బూటీలో చీర ఉంది. ఇది హెవీ క్వాలిటీ. ఇది మొత్తం ఇది ఆంధ్రాలో, తెలంగాణలో అన్ని సప్లై ఉంది మాకు కాటన్ చీరలో. ఇది బల్క్లో స్టాక్ అవైలబుల్ ఉంది. ఇది ఫినిషింగ్ ఇది లేదు, ఇది చీరాలో ఫినిషింగ్ ఉంది. ఇది మాకు ఫినిషింగ్ యూనిట్ ఉంది. ఇది ఇది మంచి మంచి డిజైన్, మంచి మంచి కలర్ ఆప్షన్ ఉంది. కోటా కాటన్ అవైలబుల్ ఉంది. ఇది ముంగా ముంగా కోటాలో వెరైటీ ఉంది. ఇది ఇది ముంగా కోటా ఉంది. ఇది కాటన్. ఇది మోడల్ ప్యూర్ కోటా ఉంది. ఇది రెండు వెరైటీ ఉంది. రెండు వెరైటీలో వన్ డిజైన్ ఉంది. ఒక్క డిజైన్ లో రెండు వెరైటీ ఉంది. ఇది ప్యూర్ కోటాలో డిజైన్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ డిఫరెంట్, డిజైన్ సేమ్ ఉంది. ఇది కాస్ట్ వెరీ లో ప్రైస్ ఉంది. ఇది మార్కెట్లో లో ప్రైస్లో మంచి క్వాలిటీ, మంచి డిజైన్ ప్రొవైడ్ చేస్తా OS print కాటన్ శారీస్లో. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ సేల్ ఉంది. చార్మినార్ నుంచి నాలుగు కిలోమీటర్ ఉంది. మ్యాప్లో Location ఉంది OS print కాటన్ శారీస్లో, చెక్ చేయండి. మాకు న్యూ వెరైటీ అప్డేట్ చేస్తా ఇది వన్ బై వన్. ఇది మాకు సెకండ్ యూనిట్ ఉంది. ఇది కాటన్ చీరాలో. ఇది మాకు డైలీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు కాటన్ శారీస్. ఇది అన్ని వెరైటీ అవైలబుల్ ఉంది. ఇది మాకు ఫ్యాన్సీ వెరైటీ బూటీక్ ఐటమ్ తయారీ ఉంది మొత్తం. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది సల్లి ఫ్యాబ్రిక్లో చాలా మంచి కలర్ కలర్ గ్యారంటీ ఉంది. ఇది క్లియారిటీలో ఐటమ్ ఉంది. ఇది మొత్తం ఇది మాకు డైలీ తయారీ ఉంది కాటన్ చీరాలో. ఇది ఇది యూట్యూబ్లో లాంగ్ వీడియో అవైలబుల్ ఉంది, చెక్ చేయండి. ఇది మాకు ఇది మాకు యూనిట్ ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో. గ్రౌండ్ ఫ్లోర్లో మాకు చిన్న హాల్లో మొత్తం శాంపుల్ అవైలబుల్ ఉంది. ఇది ఇది మ్యాప్లో Location ఉంది, చెక్ చేయండి, విజిట్ చేయండి. మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రీసేలర్ లేదు మాకు. ఇది మాకు ఇది మొత్తం ఇది మాకు చిన్న హాల్లో ఇది మొత్తం ఇది శాంపలింగ్ ఉంది. గోడౌన్లో ట్వంటీ మీటర్స్ దూరంలో గోడౌన్ ఉంది. ఇది మొత్తం ఇది కస్టమర్లో ఆర్డర్లో చీర ఉంది. ఇది మొత్తం మాకు తెలుగు కొంచెం కొంచెం ఉంది, కొంచెం మేనేజ్ ఉంది. ఇది నెక్స్ట్ వెరైటీలో ఇది డ్రెస్ మెటీరియల్ ఉంది. ఇది డ్రెస్ మెటీరియల్లో మంచి క్లాత్ ఉంది. ఇది హెవీ క్వాలిటీలో మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది బాటమ్, ఇది దుపట్టా. ఇది హెవీ ఫ్యాబ్రిక్లో హెవీ యూజింగ్ ఉంది మాకు. ఇది రీజనబుల్ రేట్లో మాకు సేల్ ఉంది. మాకు షాప్ లేదు, మాకు డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది. కలర్ ఆప్షన్ ఉంది మాకు, హైలైట్ ఉంది కలర్ ఆప్షన్లో. ఇది ఇది మాకు OS print కాటన్ శారీస్లో రీసేలర్కి చాలా మంచి ఆప్షన్ ఉంది. O S print cotton saris fifty thousand పర్చేసింగ్కి three percent less ఉంది. ఇది మాకు ఇది సింగిల్ కావాలి, ఇది తేడా ప్రైస్ ఉంది కొంచెం. స్క్రీన్ షాట్ పెట్టండి, ఏం డిజైన్ ఏం ఏం మోడల్ కావాలి మాకు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రీసెల్లర్ లేదు. న్యూ వెరైటీ ఇది తల్లు సల్లి ఫ్యాబ్రిక్లో. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఈ ఐటమ్ ఉంది. ఇది తయారీ ఉంది. ఇది ఇది cost only four seventy rupees ఉంది. ఇది మొత్తం బూటీక్ ఐటమ్ తయారీ ఉంది మాకు, రీసెల్లర్ లేదు. ఇది మాకు డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది. ఇది ఇది మొత్తం ఇది వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి, హాయ్ పెట్టండి, ఇది మొత్తం ఫోటో సెండ్ చేస్తా. ఇది ఇది ఫైవ్ కలర్లో చార్ట్ ఉంది. ఇది సల్లి ఫ్యాబ్రిక్లో చీర ఉంది. ఇది కలర్ ఆప్షన్తో చాలా హైలైట్ ఉంది. ప్యూర్ కోటా ఉంది ఇది. ఇది మంచి కలర్ ఉంది, మంచి మంచి డిజైన్ ఉంది. మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మాకు రీసెల్లర్ లేదు. ప్యూర్ కోటా కాటన్ ఉంది. ఇది జేపీ కోటాలో, ప్యూర్ కోటాలో హెవీ క్వాలిటీలో యూజింగ్ ఉంది. మాకు రీసెల్లర్ లేదు, మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఈ వెరైటీ మార్కెట్లో అన్ని మార్కెట్లో లేదు. ఇది మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ ఉంది. ఇది మాకు ఈ ఐటమ్కి. ఇది బ్లౌజ్ ఉంది. ఇది కలర్ ఆప్షన్తో చాలా హైలైట్ ఉంది. Cost only nine hundred rupees ఉంది. Four ninety five rupees dress మెటీరియల్లో price ఉంది. ఇది ప్యూర్ కోటాలో నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంది, ఎయిట్ నైంటీ నైన్. మంచి మంచి డిజైన్ అవైలబుల్ ఉంది. ఇది ఇది బార్డర్ కొంచెం డిఫరెంట్ ఉంది. ఇది మోడల్కి ఇది ఇది డిఫరెంట్ బార్డర్ బార్డర్ ఉంది. ఇది ఇది జరీ బార్డర్ ఉంది. ఇది జరీ అండ్ సిల్వర్ బార్డర్ ఉంది. ఇది ప్రైస్ కొంచెం తేడా ఉంది. ఇది ఎయిట్ ఫిఫ్టీ ప్రైస్ ఉంది ఈ మోడల్కి. జరీ గ- గం- గంగా జమున జరీ ఉంది ఇది. ఇది మొత్తం ఇది చీర ఉంది. ఇది పళ్ళు ఉంది. ఇది మొత్తం ఇది చీర ఉంది. ఇది మాకు బూటీక్ ఐటమ్ తయారీ ఉంది. మాకు రీసెల్లర్ లేదు, డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ఇది OS print కాటన్ సారీస్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మంచి మంచి డిజైన్, మంచి మంచి కలర్ ఆప్షన్ ఉంది. ఇది మాకు మొత్తం ఐటమ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది మాకు రీసెల్లర్ లేదు, షాప్ లేదు, మాకు డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది. వాట్సాప్లో హై పెట్టండి, ఇది మొత్తం ఫోటో సెండ్ చేస్తా. మాకు three sixty five days cotton తయారీ ఉంది. మాకు అన్ని అన్ని వెరైటీ లేటెస్ట్ వెరైటీ అవైలబుల్ ఉంది. మా మాకు ఈ మోడల్ మార్కెట్లో లేదు. ఇది మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో మోడల్ ఉంది. ఇది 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 బ్లౌజ్ ఉంది. ఇది cost only eight ninety nine rupees my కస్టమర్కి. ఇది ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇది కోటా కాటన్లో ఇది ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇది ప్రెసెంట్ చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఈ ఐటమ్కి. ఇది న్యూ వెరైటీ ఉంది, న్యూ డిజైన్ ఉంది. ఇది ప్యూర్ కోటా కాటన్ ఉంది. ఇది జేపీ కోటా. ఇది కలర్ ఆప్షన్తో చాలా హైలైట్ ఉంది. ఇది మంచి మంచి డిజైన్, మంచి మంచి కలర్ ఆప్షన్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది ఇది మోడల్కి. ఇది price only six sixty five rupees my కస్టమర్కి. Only six sixty five pure Kota heavy క్వాలిటీలో యూజింగ్ ఉంది. మాకు రీసెల్లర్ లేదు. ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. ఇది six sixty five pure Kota cotton ఉంది. ఇది ఇది ప్రింటింగ్లో మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది వైట్ క్లాత్ ఉంది. ఇది ప్యూర్ కోటాలో ఇది ఇది ప్యూర్ కోటాలో ఇది క్లాత్ ఉంది. ఇది చీర ఉంది. ఇది మాకు ప్రూఫ్ ఉంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మాకు రీసెల్లర్ లేదు. మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. కస్టమర్లో ఆప్షన్ ఉంది. మాకు మంచి రేట్లో మంచి క్లాత్ ఉంది. ఇది లో రెంట్లో మంచి క్వాలిటీ ఉంది OS print కాటన్ సారీస్లో. సేమ్ మోడల్లో ఇది భాగల్పూరి జార్జెట్ ఉంది. ఇది న్యూ ఫ్యాబ్రిక్ ఉంది. మంచి ఇది లైట్ వెయిట్ చీర, క్రేప్ స్టైల్ ఉంది. ఇది ఇది లైట్, ఇది హెవీ క్వాలిటీలో సేమ్ చీర ఉంది. ఇది ఇది జార్జెట్ వెరైటీ ఉంది. ఇది ఇది లైట్ వెయిట్. ఇది ఇది పైపింగ్ ఉంది. ఇది ప్యూర్ జరీ వీవింగ్ ఉంది. ఇది థ్రెడ్ వీవింగ్ లేదు, జరీ వీవింగ్ ఉంది. మంచి కలర్ డిజైన్ ఉంది. ఇది ఇది లైట్ వెయిట్ చీర ఉంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, భాగల్పురి జార్జెట్ ఉంది. ఇది ఇది కలంకారీ ఉంది. కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. OS print కాటన్ సారీస్ లో ఇది మొత్తం ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది ఇది బ్లౌజ్ ఉంది. ఇది ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. ఇది ఇది ఫైవ్ కలర్ ఉంది. ఇది మాకు అన్ని వెరైటీ మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మాకు రీసెల్లర్ లేదు. Like and share subscribe compulsory కావాలి మాకు. ఇది ప్యూర్ లెహరియా జార్జెట్ ఉంది. ఇది ప్యూర్ లెహరియా జార్జెట్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ ఇది ఇది ప్యూర్ లెహరియా జార్జెట్ లో ఫ్యాబ్రిక్ ఉంది. లైట్ వెయిట్ చీర ఉంది, మంచి కలర్ ఆప్షన్ ఉంది. ఇది ఈ మోడల్లో మార్కెట్ లో వెరైటీ లేదు. ఇది మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది OS print కాటన్ సారీస్ లో. ఇది బ్లౌజ్ ఉంది, compulsory eight ninety centimetre ready ఉంది బ్లౌజ్. ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. ఇది price only six ninety rupees, only six ninety rupees. My customer లో ప్యూర్ లెహరియా జార్జెట్, ప్యూర్ లెహరియా జార్జెట్ లో మంచి వెరైటీ, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. ఇది ఓన్లీ సిక్స్ నైన్టీ రూపీస్. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది లెహరియా జార్జెట్ లో పైపింగ్ ఉంది. ఇది లెహరియా జార్జెట్ లో పైపింగ్ ఉంది. పైపింగ్ లో హెవీ క్లాత్ లో వెరైటీ ఉంది. ఇది ఇది పళ్ళు ఉంది. ఇది లెహరియా జార్జెట్ లో పళ్ళు ఉంది. ఇది పళ్ళు. ఇది మొత్తం ఇది చీర ఉంది. ఇది లెహరియా జార్జెట్ ఉంది. ఇది విత్ పైపింగ్, లైట్ వెయిట్ చీర ఉంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, ప్యూర్ లెహరియాలో. ఇది కాస్ట్ ఓన్లీ ఆఫర్ ప్రైస్ ఉంది. ఇది మొత్తం ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. మాకు రీసెల్లర్ లేదు, మాకు షాప్ లేదు, డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది. ఇది offer price seven fifty five rupees, only seven fifty five rupees. ఈ మార్కెట్లో ఈ variety thirteen hundred fourteen hundred sale ఉంది, మాకు లేదు. OS print కాటన్ సారీస్ లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇది ఈజీలీ కస్టమర్లో ఇది ట్వెల్వ్ హండ్రెడ్లో థర్టీన్ హండ్రెడ్లో ఈజీలీ సేల్ ఉంది రీసెల్లర్కి. ఇది మాకు మ్యానుఫ్యాక్చరింగ్లో హోల్సేల్ ప్రైస్ ఉంది. ఇది ఇది బ్లౌజ్ ఉంది. ఇది ఇది నెక్స్ట్ వెరైటీలో ఇది ప్యూర్ కాటన్ ఉంది. ఇది ఇది మోడల్లో ఈ డిజైన్ త్రీ మోడల్లో అవైలబుల్ ఉంది మాకు. ప్యూర్ కోటా కాటన్లో అవైలబుల్ ఉంది, భాగల్పూరి జార్జెట్లో అవైలబుల్ ఉంది, ఇది ప్యూర్ కాటన్లో అవైలబుల్ ఉంది. ఇది ఫాస్ట్ సేల్ ఉంది ఇది మోడల్కి. ఇది క్వాంటిటీ స్టాక్ అవైలబుల్ ఉంది. ఇది ప్యూర్ కాటన్ ఉంది. ఇది లైట్ వెయిట్ చీర, ప్యూర్ కాటన్, సాఫ్ట్ కాటన్ ఉంది. ఇది మల్ కాటన్. ఇది పళ్ళు ఉంది, ఇది బార్డర్, ఇది మొత్తం ఇది చీర ఉంది. ఇది బార్డర్ కి ఇది జరీ థ్రెడ్, జరీ వీవింగ్ ఉంది. ఇది థ్రెడ్ వీవింగ్ లేదు, జరీ వీవింగ్ ఉంది. Heavy quality soft cotton, మల్ కాటన్. ఇది మలై కాటన్ లో ఫ్యాబ్రిక్ ఉంది. ఇది ఈ మోడల్లో ఈ డిజైన్ కోటా కాటన్ లో అవైలబుల్ ఉంది, ముంగా కాటన్ లో అవైలబుల్ ఉంది, కాటన్ లో అవైలబుల్ ఉంది, ఇది జార్జెట్ లో అవైలబుల్ ఉంది. ట్రెండింగ్ డిజైన్ ఉంది ఇది. ఇది ప్రెసెంట్ ఇది థౌసండ్ అబవ్ సారీ అవైలబుల్ ఉంది సింగిల్ డిజైన్ లో. ఇది కాటన్ ఉంది, ఇది ప్యూర్ కాటన్ ఉంది. ఇది మ్యాప్ లో Location ఉంది, చెక్ చేయండి, విజిట్ చేయండి. మంచి మంచి డిజైన్, మంచి మంచి కలర్ ఆప్షన్ ఉంది. ఇది మాకు రీసెల్లర్ లేదు, మాకు డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది. ఈ చీరా cost only four eighty five మా కస్టమర్ కి, ఓన్లీ ఫోర్ ఎయిటీ ఫైవ్. ఇది ఈజీలీ సేల్ ఉంది, nine hundred thousand rupees easily sale ఉంది ఇది మాకు. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది కస్టమర్ లో మాకు మంచి రెస్పాన్స్ ఉంది. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది premium design, premium quality, designer పళ్ళు ఉంది. ఇది ఇది డిజైనర్ పళ్ళులో మంచి కలర్ ఆప్షన్ ఉంది. ఇది ఇది soft cotton hundred by one twenty count quality ఉంది. ఇది soft cotton hand block printing ఉంది. ఇది మంచి డిజైన్. ఇది మొత్తం ఇది బూతిక్ ఐటమ్, షోరూమ్ టేస్ట్ తయారీ ఉంది. మాకు రీసెల్లర్ లేదు, మాకు అన్ని వెరైటీలో మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఈ మోడల్లో ఈ రేట్లో ఈ మోడల్ లేదు, మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. కస్టమర్లో చాలా మంచి ఆప్షన్ ఉంది OS print కాటన్ శారీస్ లో. ఇది బ్లౌజ్ ఉంది, ఇది బ్లౌజ్ లో డిజైనర్ ఉంది. ఇది ఇది బార్డర్ ఉంది, ఇది మొత్తం ఇది బ్లౌజ్ ఉంది. హెవీ క్వాలిటీ ఉంది, using hundred by one twenty count. చీర ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది మొత్తం. ఇది eighty centimeter to ninety centimeter complete blouse ఉంది. ఎయిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది బ్లౌజ్. ఇది మాకు ఇది అన్ని వెరైటీ అవైలబుల్ ఉంది మాకు. ఇది one fifty plus variety available ఉంది OS print కాటన్ శారీస్ లో. ఇది అన్ని వాట్సాప్ లో హై పెట్టండి, ఇది మొత్తం ఫోటో సెండ్ చేస్తా. ఇది price only six forty rupees. ఇది మార్కెట్లో ఈ మోడల్ సిక్స్టీన్ హండ్రెడ్లో సేల్ ఉంది. ఈ మోడల్ మాకు లేదు, మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. కస్టమర్లో చాలా మంచి ఆప్షన్ ఉంది OS print కాటన్ శారీస్ లో. Fifty thousand purchasing three percent less ఉంది రీసేలర్కి. ఇది లో రేంజ్లో మంచి వెరైటీ అవైలబుల్ ఉంది. ఇది ఇది మాకు హెవీ క్వాలిటీ ఉంది. ఇది హెవీ క్వాలిటీ ప్రింటింగ్, చాలా హైలైట్ కలెక్షన్ ఉంది. ఇది ఇది విత్ బ్లౌజ్ వెరైటీ అవైలబుల్ ఉంది. ఇది మంచి కలర్, మంచి డిజైన్ అవైలబుల్ ఉంది. Cost only only three eighty five rupees. Only three eighty five లో ఈ వెరైటీ ఉంది. ఈ మార్కెట్లో వెరైటీ లేదు. ఇది మొత్తం ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ కంప్లీట్ చీర ఉంది, ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ ఉంది, హెవీ క్వాలిటీ. ఇది OS print కాటన్ శారీస్ లో క్వాలిటీ తీసుకో మేడం, సింగిల్ సెట్ తీసుకోవాలి, నో ప్రాబ్లం. ఓకే, మాకు ఛానల్లో very important like and share, subscribe. మాకు కొంచెం చిన్న బ్రదర్లో కొంచెం సపోర్ట్ కావాలి మాకు. Okay, thank you madam.